హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ ఆర్గానిక్ గార్డెన్లో ఏపుగా పెరిగిన బెండ మొక్కలు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్క బెండ మొక్క 7 అడుగుల హైట్ ఎదిగిందండి. మేము హార్వెస్ట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట. హార్వెస్ట్ చేయాలంటే ఏదైనా స్టూల్ ఎక్కి హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది. లేదంటే వాటిని బెండ్ చేస్తే అవి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకనమాట ఆ స్టూల్ కానీ ఒక టేబుల్ కానీ అలా పెట్టి హార్వెస్ట్ చేస్తున్నాము. చాలా ఎక్కువగా పెరిగిందండి ఈ బెండ మొక్కలు మాత్రం. మా ఆర్గానిక్ గార్డెన్లో కొద్దిపాటి ప్లేస్ ఉంటే ఇలాగా బెండ మొక్కలు వేసాము, అవి చాలా ఎక్కువగా పెరిగినాయి అనమాట. ఇలా ఆర్గానిక్ గార్డెన్ రెడీ చేయడానికి మేము ఆల్రెడీ చెరువు మట్టి తెప్పించి ఇలాగా గార్డెన్లో వేసాం అనమాట. ఆ తర్వాత ఈ మొక్కలు వేసాము, చాలా ఎక్కువగా పెరిగినాయి ఫ్రెండ్స్. చూసారా, భూమిలో సారం ఉంటే మొక్క ఎంత హైట్కైనా ఎదుగుతుందని ఇది ఒక నిదర్శనం అనమాట. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ 7 అడుగుల బెండ మొక్కను మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.